హై వ్యూవర్స్, మొన్న ఈ సమ్మక్క సారలమ్మ జాతర జరిగింది కదా. ఓ రకంగా చెప్పాలంటే అక్కడ అలహాబాద్, ఇప్పుడు ప్రయాగరాజ్ అంటారు కదా, సో అక్కడ ఏదైతే జరుగుద్దో కుంభమేళ, దాని తర్వాత అతిపెద్ద కుంభమేళ అన్నట్టుగా ఈ జాతరను అనుకోవచ్చు మనం. ఎందుకంటే ఈసారి ఏకంగా కోటి నలభై లక్షల మంది వచ్చారు. కోటి నలభై లక్షల మంది, అసలు అంత స్థాయిలో రావటం అంటే ఇంపాసిబుల్ అన్నట్టు. అటువంటిది మన సౌత్లో ఎక్కడే. మరలా వచ్చిన వాళ్ళు చాలామంది పూర్ అండ్ మిడిల్ క్లాస్ వాళ్ళు ఈ మధ్యకాలంలో డబ్బులు కూడా వెళ్తూనే ఉన్నారు. ఎందుకంటే సెంటిమెంట్ అండ్ నమ్మకం. సో ఇప్పుడు ఏంటి, ఏం చెప్పాలి, చాలా విషయాలు చెప్పాలి, అన్ని ఇందులోనే చెప్తా. ఫస్ట్ థింగ్, మొత్తం వచ్చిన వారు కోటి నలభై లక్షల మంది. హుండీలు ఐదు వందల నలభై హుండీలు, మూడు వందల యాభై మంది లెక్కేసేటోళ్ళు, మొత్తం అయిపోయింది. హనుమకొండలో ఉన్నటువంటి టీటీడీ కళ్యాణ మండపంలో మొత్తం లెక్కేసినారు. పదమూడు కోట్ల ఇరవై ఐదు లక్షలు వచ్చున్నాయి. అంటే ఆన్ యావరేజ్గా ఒక తొమ్మిదిన్నర రూపాయలు వచ్చినట్టు. సరే, పర్ హెడ్ వచ్చినటువంటి ప్రతి భక్తుడు అక్కడ కా హుండీలో కానుకలు వచ్చినట్టు అనుకుంటే ఒక్కొక్కరు పది రూపాయలు వేసినట్టుగా అనుకోవచ్చు. ఇది ఈ హుండీ ఆదాయం అనేది మన తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి రెండు రోజుల్లో వచ్చే ఆదాయానికి సమానం. అక్కడ వచ్చేసి ఆరు కోట్లు ఆరున్నర కోట్లు పర్ డే వస్తూ ఉండిద్ది అనమాట. సరే, ఆ హుండీ ఈ హుండీ ఒకటి అనను, కానీ హుండీలు అసలు ఎందుకు పెడతారు ఏంట్రా బాబు అంటే ఇంకేముంది, అందులో వచ్చే డబ్బులు ఏంటి, ప్రభుత్వమే కదా. మొన్న సస్పెండ్ అయినటువంటి ఈయన, ఆయన పేరు నాకు గుర్తు, దీక్షితులు ఎవరు తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్నట్టు వరకు ఉన్నారే, ఆయన కూడా ఏమన్నాడు, అయ్యా మీరు తిరుమల తిరుపతి దేవస్థానం హుండీలోనే డబ్బు లేదు, ఆ డబ్బులని ఈ ప్రభుత్వం అన్య మతాల కోసం వాడుతుంది, లేదన్నప్పుడు అసలు ఆ డబ్బులు దేవుడికి వాడతలేదు, దేవుడికి సంబంధించి ఆయనకి వచ్చే వస్త్రాలు కానీ ఆయనకి సమర్పించే ఏవైతే ధూపదీప నైవేద్యాలు అన్నీ కూడా భక్తులకు సంబంధించి విరాళ విరాళాల రూపంలో వచ్చేవే, ఓకేనా. మీరు పట్లగా హుండీలో వేసే డబ్బులతో ఇక్కడ ఏది స్వామివారికి నడవవు, మీరు వెయ్యొద్దే బాబు అని ఆయన అన్నాడు. ఇప్పుడు సమ్మక్క సారలమ్మ సంబంధించి చూసుకుంటూ ఉంటే ఇక్కడ కూడా హుండీలలో వేసే డబ్బులు ఏవైతే అవన్నీ కూడా ప్రభుత్వానికే వెళ్తాయి. అయితే ఆ తర్వాత అందులో నుంచి కాకుండా ప్రభుత్వం సెపరేట్గా కొన్ని ఫండ్స్ రిలీజ్ చేస్తారు. ఎందుకు? సమ్మక్క సారలమ్మ మినీ జాతర ఇయర్లీ వన్స్ అండ్ మెయిన్ జాతర వచ్చేసి రెండు సంవత్సరాలకు ఒకసారి. ఇలా రెండు వేల ఇరవై రెండులో నిర్మిహి నిర్వహించినప్పుడు పదకొండు కోట్ల నలభై లక్షలు వచ్చినాయి అప్పుడు. ఇప్పుడు పదమూడు కోట్ల ఇరవై ఐదు లక్షలు. ఇప్పుడు అందులో డబ్బు ప్రభుత్వం నుంచి పడే డబ్బు మొత్తానికి ఎలా ఖర్చు పెడతారు ఏంటన్నప్పుడు సౌకర్యాలు, వచ్చిన వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉండటాలు, లైక్ ఇవన్నీ. సో ఈసారి ఏం చేసినారు, అక్కడ క్లీనింగ్ పర్పస్ చూసుకుంటూ ఉంటే ఈ డబ్బులు కూడా సరిపోనట్టుగా అయిపోయింది ఇప్పుడు అక్కడ.
మ్యా మ్యాక్సిమం వచ్చిన వాళ్ళు కోళ్ళు, మేకలు కొయ్యటాలు, ఆ వ్యర్థాలు పక్కన పడేటాలు, ఇంకా అక్కడ మళ్ళీ తిండి, మందు తాగేటోళ్ళు, ఆ ప్లాస్టిక్ ప్లాస్టిక్ రహితం అన్నారు కానీ మొత్తం ప్లాస్టిక్ భయంకరంగా ఉందట. దాదాపు రెండు వేల మందో ఎంతో మంది పారిశుద్ధ్య కార్మికులు రేయి మూల కష్టపడుతున్న పది రోజులైనా ఇంకా ఆడ వాసన వస్తూనే ఉందట. అంటే క్లీన్ చేయాల్సిన ఎన్ని ఉన్నాయో చూడండి. సో ఆ క్లీనింగ్కి, ఈ మెయింటెనెన్స్కి వాటి డబ్బులు సరిపోవు. బట్ మరి భక్తులు అక్కడికి వచ్చి ఏం చేస్తున్నారు ఏంటి అన్నప్పుడు కొన్ని వందల టన్నుల బెల్లాన్ని సమర్పించినారు. అదే బంగారం అన్నట్టు, నిలువెత్తు బంగారం అంటే నిలువెత్తు బెల్లం, కొబ్బరికాయలు. సో ఇంక ఇవి లెక్కేసుకోవాల్సిందే. సో ఇక్కడ మెయిన్గా హుండీలలో ఇంకొకటి ఏంటంటే, ఒక ఆమె రాసింది, నాకు అది భలే నవ్వు వచ్చింది. అఫ్కోర్స్ ఆమె కోరికలు తీరాలని కోరుకుంటూ ఉన్నా, ఎందుకంటే పాపం జెన్యున్గానే ఉన్నాయి. మా ఆయన బెట్టింగ్ మానేయాలి. నేను కానీ చాట్ చేసేటప్పుడు లేదా కింద కామెంట్ పెట్టేటప్పుడు పెడతా, ఒక నాలుగైదు లైన్, ఒక నాలుగైదు వర్డ్స్ పదాలు తెలుగులో పెడతానా, ఆ తర్వాత కీబోర్డ్లో ఇంగ్లీష్లోకి మారినప్పుడు దాని పదం పెడితే ఆ నెక్స్ట్ కంటిన్యూషన్ వచ్చేసి ఇంగ్లీష్నే ఇంగ్లీష్ పదాలని తెలుగులో అంటే రాసేస్తా. అలా ఈమె నా భర్త బెట్టింగ్ మానేయాలి, నా భర్త బెట్ నా భర్త తెలుగు బెట్టింగ్ ఇంగ్లీషు మానేయాలి, ఎంఏఎన్ఈవైఏఎల్ఐ అలా రాసింది. నాకు నవ్వు వచ్చింది. తర్వాత మా అక్క కొడుకు ఐఐటిలో సీట్ రావాలి, అది కూడా సగం ఇంగ్లీష్ సగం తెలుగు, అంటే మన తెలుగు ఇంగ్లీష్ లాగా అయిపోతుంది. తర్వాత ఇంకొంతమంది దొంగ నోట్లు, అవి ఎలాగా కరెన్సీ నోట్ల మీద అంబేద్కర్ బొమ్మ ముద్రించాలి, అలా ఒక సైడ్ ముద్రించి ఇంకో సైడ్ వచ్చేసి వాళ్ళ రాజ్యాంగానికి సంబంధించి ఇంత గొప్ప చేశాడు, పేదలకు ఎంతో మంచి చేశాడు, మరి ఈయన కరెన్సీ మీద లేకుండా ఎట్లా ఏంటని చెప్పేసి అలా. సో ఇటువంటివి కొన్ని. అండ్ పసుపు బెల్లం ఇవన్నీ మిక్స్ అయిన వాళ్ళు కొన్ని నోట్లు చెడిపోయాయి. ఇలా రకరకాలుగా అన్నీ కూడా ఇదిగో సమ్మక్క సారలమ్మ జాతరలో కనపడటం జరిగింది. సో ఈ వీడియో యొక్క మెయిన్ ఇంటెన్షన్, ఎంతమంది వచ్చినారు, డబ్బులు ఎంత వచ్చినాయి, అండ్ ప్రభుత్వం వచ్చేసి హుండీలు పెట్టిన డబ్బులు తెగొస్తే తెగొస్తే అనుకున్నారు, రాలేదు. వాళ్ళు అక్కడికి వచ్చే వాళ్ళంతా కూడా కేవలం అమ్మవారు మొక్కులు చెల్లించు. ఆ మొక్కు ఎలా అంటే డబ్బులు ఎంత ఇస్తాయని కాదు, బెల్లం అంతే. ఇంకా మహా అయితే గద్దెల మీదకి చిల్లర విసురుతూ ఉంటారు, ఆవిడ అవి వస్తుంది. ఆ చిల్లర మొత్తం కూడా మొత్తం లెక్కేస్తే ఇది కూడా తేలింది. తర్వాత బంగారం ఏడు వందల డెబ్బై గ్రాముల బంగారం వచ్చింది, యాభై ఐదు కేజీలు వెండి వచ్చింది. సో ఇది ఓవరాల్గా సమ్మక్క సారలమ్మ జాతరకు సంబంధించి వచ్చిన డబ్బులు, ఆ హుండీలో పడ్డటువంటి సంబంధించేసి కొన్ని కామెడీ కొన్న పాపం స్వచ్ఛందమైనటువంటి కోరికలు కోరుకున్న ఎంతోమంది ఉన్నారు. వారందరూ కోరికలు తీర్చాలని కోరుకుంటూ ఉన్నాను.